కలిగిన దాంట్లో తోచిన సాయం చేస్తూ సమాజ సేవలో భాగస్వాములు అవడం ద్వారా మానసిక ప్రశాంతతతో పాటు ఆత్మ సంతృప్తి కలుగుతుందని సేవా తత్పరులు, సమాజ సేవకులు ఆవిడి కృష్ణభాస్కర్ పేర్కొన్నారు. ఆదివారం సేవా కార్యక్రమాల్లో భాగంగా జేవియర్ నగర్లోని విహాన్ చారిటబుల్ ట్రస్ట్ హోముకు బొంబాయి వాస్తవ్యులు పెదప్రోలు ప్రకాష్ తల్లి శ్రీమతి సరోజినీదేవి 10,000 రూపాయల విలువ కలిగిన నిత్యావసరాలు మరియు పల్నాటి రామ్మోహన్ రావు వారి కుమారుడు భానుప్రకాష్ జన్మదినం సందర్భంగా 7,000 రూపాయల విలువ కలిగిన నిత్యావసరాలు విహాన్ విద్యార్థులకు అందజేశారు. అలాగే స్ఫూర్తి సేవా కమిటీ ఆధ్వర్యంలో లంచ్ను అందించారు. 20,000 రూపాయలతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి దాతల సహకారం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో Inner Wheel past president Avidi Jhansi, Lions president Lavanya, Rotarian Rammohan Rao, Padmavathi, Spoorthi president Devaraj, సభ్యులు యేసురాజు, వెంకటేశ్వరరావు, రొటేరియన్ భరత్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం విహాన్ చిల్డ్రన్ హోమ్లో ఉన్నాం. ఇక్కడ ఒక 25 మంది పేద విద్యార్థులు, తల్లిదండ్రులు లేనోళ్ళు, లేదు సింగిల్ పేరెంట్ పిల్లలు ఉన్నారు. వీరికి బొంబాయి వాస్తవ్యులు పెదప్రోలు ప్రకాష్ గారు వారి తల్లిగారి పేరున, సరోజినీదేవి గారి పేరున 10,000 రూపాయల నిత్యావసర సరుకులు బహూకరించారు. అలాగే ఈ రోజున రొటేరియన్ రామ్మోహన్ రావు గారు వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు, భాను ప్రకాష్ గారి పుట్టినరోజు 24 అక్టోబర్ సందర్భంగా 7,000 రూపాయల నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది. మీరు వీరేనండి రొటేరియన్ రామ్మోహన్ రావు గారు సత్యనారాయణ. అలాగే ఇది ఇంకా గవర్నమెంట్ ఎయిడ్ కానీ అది కానీ లేదండి. కాబట్టి మీ పుట్టినరోజుకి కానీ పెళ్లి రోజులకు కానీ లేదన్నా మీరు ఎప్పుడన్నా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఈ పిల్లలకి చేయూత ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ రోజున ఒక వీళ్ళకి డిన్నర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారండి. లావణ్య గారు మేము ఆ స్ఫూర్తి తరపున వీళ్ళకి డిన్నర్ కూడా ఏర్పాటు చేసాం. ఒక 20,000 రూపాయల కార్యక్రమం ఈరోజు జరిగింది. అలాగే మీరందరూ కూడా ముందుకు వచ్చి మీ కార్యక్రమాన్ని చేయాలంటే మాతో సంప్రదిస్తే ఇలా విహాన్ వారికి కార్యక్రమాలు ఏదన్నా ఉంటే చేస్తాకి ముందున్నాం. కాబట్టి మీరందరూ ఇటువంటి పేదవారిని ఆదుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ thank you very much sir.
Vihaan charitable సంస్థ తరపున ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకి మరి కృష్ణభాస్కర్ గారు, అలాగే భరత్ గారు, అలాగే ఇన్నర్వీల్ ప్రెసిడెంట్ ఝాన్సీ గారు, లావణ్య గారు, వీళ్ళందరూ ప్రోద్బలంతో మరి మేము కూడా కోఆపరేట్ చేద్దామని చెప్పి ముందుకు వచ్చాం. అలాగే మాతో పాటుగా ఇంకా అనేక మంది కొంచెం మీరు దయార్థ హృదయంతో ముందుకు వస్తే ఈ బిడ్డలకు సహాయం చేసిన వాళ్ళుగా అవుతాం. Thank you very much అండి. God bless you.
అందరికీ నమస్తే అండి. ఈ రోజున విహాన్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున పెదప్రోలు ప్రకాష్ గారు, అలా వాళ్ళ తల్లిగారు సరోజిని గారి తరఫున 10,000 రూపాయలు ఇవాళ నిత్యావసర సరుకులు ఇచ్చారండి.
చాలా హ్యాపీ సార్. ఎందుకంటే మేము గతంలో స్ఫూర్తి తరపున కూడా మేము చేస్తూ ఉన్నాం. సో ఎవరైనా నిహాన్ చారిటబుల్ ట్రస్ట్కి మరికొంత సహాయం చేసి ఈ పేద విద్యార్థుల్ని ఆదుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you all, thank you one and all.